దాంతో పోల్చుకుంటే. కానీ మరి డబ్బులు ఎక్కువ వచ్చినాయని చెప్పి మిర్చి రైతు ఏమైనా jagan కు ఓటేశాడా?
హ్మ్. అవును. హ్మ్.
నరసరావుపేటలో నియోజకవర్గం ఏరియాలో బాగా ఉంటాయి, ఓట్లు వేశారా?
అవును.
గుంటూరులో మిర్చి యార్డు చాలామంది దాని మీదనే బతుకుతున్నారు, ఓట్లు వేశారా?
హ్మ్.
మరి ఎక్కువ రేటు వచ్చినప్పుడు ఓడగొట్టారు కదా, పోనీ దానికి ఏమైనా jagan కారణమా?
హ్మ్.
లేదు. పోనీ ఇవాళ రోజున చంద్రబాబు నాయుడు గారు సరే ముందు jagan వెళ్ళబోతున్నాడని తెలిసి ముందు రోజున రివ్యూ అన్నారు, పొద్దున్నే లేఖ రాస్తారు, సాయంత్రం ప్రెస్ మీట్ పెడతారు, అచ్చెన్నాయుడు వచ్చి మేము వచ్చాక అద్భుతం చేస్తున్నాం అంటాడు. వెళ్ళి జనం దగ్గరికి అదే రైతుల దగ్గరికి వెళ్ళి చెప్పొచ్చుగా, మీకు ఎందుకు ఆయన సంతోషంగా ఉన్నారు మీరంతా, మీకు తెలియట్లేదు jagan మీరు అందరూ బాగాలేదని చెప్తున్నాడు, మీరందరూ సంతోషంగా ఉన్నారు ఒకసారి నవ్వమని చెప్పండి.
హ్మ్.
ఆడికెళ్ళి వాళ్ళు నవ్విస్తారో ఏడిపిస్తారో చూద్దాం.
హ్మ్.
అక్కడ పోని వీళ్ళ చేతుల్లో ఏమైనా ఉందా? ఏమీ లేదు. మంద లేదు అని చెప్పగలుగుతారా అంటే చెప్పరు. అది పక్కన పెడితే నిజంగా వీళ్ళ చేతుల్లో లేదా? ఎందుకు లేదండి? అక్కడ ఎవరు తింటున్నాడు? బ్రోకర్ తింటున్నాడు. ఎందుకు తింటున్నాడు? రైతు యొక్క లీనియస్ని అడ్డం పెట్టుకుంటున్నాడు. మార్కెట్ యార్డ్ సిబ్బంది వీళ్ళు కలిసి తినేస్తున్నారు. ప్రభుత్వం ఇప్పుడు ఏదో పరిశ్రమలు పెట్టడానికనేనో వ్యాపారాలు పెట్టడానికనేనో విదేశాలకు పోతున్నారు కదా, దుబాయ్కి పోతున్నారు, సింగపూర్కి పోతున్నారు, లేకపోతే ఇంకో దేశానికి ఇంకో దేశానికి పోతున్నారు కదా. ఆ పోయినటువంటి వాళ్ళు అక్కడున్న ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన దేశం నుండి మిర్చి 40% ఎగుమతులు వెళ్తాయి. 40% భారతదేశంలోని మిర్చి ఎగుమతి అవుతుంది, 60%